Hello everyone, welcome back to the AS Textiles. ఈ రోజు మన వీడియోకి అయితే కొత్త ఛానల్ కి సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేయాలి చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో మనం ఆఫర్ ఇచ్చిన మన అక్క చెల్లెలు అయితే చాలా మంది మన షాప్ కి విజిట్ చేసి కూడా తీసుకున్నారు, ఇంకా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసినారు. అయితే మినిమం పర్చేసింగ్ మనకు ఉంటుంది 5,000 to 10,000 above మీరు పర్చేస్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు మన వేర్ హౌస్ లో అయితే మనకి చాలా రకాలైతే ఉంటాయి చూడండి. కొత్త కొత్త బేల్స్, కొత్త కొత్త ఆఫర్స్, కొత్త కొత్త వెరైటీస్ అయితే ఈ రోజు తీసుకొని వచ్చిన. ఈ వీడియోకి అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, మొత్తం వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా మన వీడియో చూస్తేనే మనకి ఐడియా వచ్చేస్తుంది ఇలాంటి వెరైటీ ఇలాంటి రేంజెస్ లో ఉన్నాయని. అయితే ఇలాంటి ఆఫర్ కావాలంటే తప్పకుండా ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేయాలి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి మోడల్స్, ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మనకి రెగ్యులర్ అప్డేట్స్ అయితే దొరుకుతూనే ఉంటది. అయితే ఈ రోజు మన వేర్ హౌస్ చూపిస్తాం వెళ్ళండి. చాలా పెద్ద వేర్ హౌస్ ఉంటుంది మనదైతే. మనకి వెరైటీస్, క్వాలిటీ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయి, చూసుకోవచ్చు. మనం అయితే ఒక దగ్గర కూర్చొని మనకి వెరైటీస్ అయితే చూపిస్తాం. ఇగో చూడండి, రెగ్యులర్ గా పార్సల్స్ అయితే ఓపెన్ అయితేనే ఉంటాయి, సేల్ అయితేనే ఉంటుంది. కంటిన్యూస్లీ మూవింగ్ ఐటమ్స్ అయితే మనకాడ దొరికిపోతాయి. అయితే పట్టు రకాల, ఫ్యాన్సీ రకాల ఐటమ్స్ అయితే చాలా అయితే ఉంటుంది. అయితే వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి సార్, వెళ్ళండి. మనం వెరైటీస్ చాలా ఉంటుంది మన షాప్ లో అయితే. ఒకసారి విజిట్ చేసి అయితే కొనుక్కోవచ్చు మీరు, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఆల్ ఆఫ్ సెక్షన్ వైజ్ గా వెరైటీస్ అయితే ఉంటుంది మన కాడ అయితే. మీరు డైరెక్ట్ విజిట్ చేసిన అంటే చాలా రకాలైతే మనకి దొరికిపోతుంది. ఒకసారి స్టార్టింగ్ నుంచి ఐటమ్స్ అయితే మన కస్టమర్స్ కి అయితే చూపిస్తాం. ఈ రోజు అయితే latest of varieties, latest of items అయితే దొరికిపోతుంది. మొత్తం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడాలి. ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేయాలి. ఇలాంటి ఆఫర్స్ ఐటమ్స్ అయితే తీసుకునేవాలి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఐటమ్స్ స్టార్ట్ చేస్తాం చూడండి. మనకి 108 రూపీస్ కాడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన షాప్ లో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడండి, మనకి ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి రకాలైతే ఇవి దొరికిపోతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ధరలో ఐటమ్ అయితే ఉంటుంది. ఇవి తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ లో అక్క చెల్లెలకి అయితే ఇవ్వాలి వెరైటీస్, దానివల్ల అయితే తీసుకొని వచ్చిన చూడండి. ఆఫర్ రేంజెస్ లో అయితే ఉంటది మనకి, ఆఫర్ ప్రైజెస్ లో అయితే దొరికిపోతుంది అన్ని మనకి. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు అయితే ఉంటది, చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. 108 రూపీస్ పడతాయి జస్ట్ ఆఫ్ ఓన్లీ మనకి. 108 రూపాయల ప్రైస్ లో చీర జాకెట్ మొత్తం 630 కటింగ్ తో సాఫ్ట్ ఫ్రెష్ ఐటమ్ అయితే మనకి దొరికిపోతుంది చూడండి. క్లాత్ క్వాలిటీ కాన్సెప్ట్ చూసుకోవచ్చు, ఎంత బాగుంటది మనకి. దీంట్లో 16 కలర్స్, 16 డిజైన్స్ అన్ని వేరే వేరేగా మనకి దొరికిపోతుంది. జస్ట్ ఆఫ్ ఓన్లీ ప్రైస్ ఎంత ఉంటుంది మన షాప్ లో అయితే ధమాకా బ్లాస్టింగ్ రేంజెస్ లో అయితే ఈసారికి ఇస్తున్నా మన అక్క చెల్లెలకి సబ్స్క్రైబర్స్ గురించి ఆఫర్ ఉంటుంది మనకి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 108 రూపాయలు పడుతుంది, 108 రూపీస్ మాత్రం. 108 రూపీస్ లో ఇలాంటి రావాలి. 16 పీస్ బండల్ వస్తుంది కంపల్సరీగా. ఇలాంటి బండల్ బండల్ కొనుక్కొని వెళ్ళాలి చూడండి. ఆల్ ఓవర్ గా ఇలాంటి కలర్స్, డిజైన్స్ మనకి దొరికిపోతుంది. 16 కలర్స్, 16 డిజైన్స్ వేరే వేరేగా మనకి దొరుకుతుంది. అన్ని వేరే వేరేగా డిఫరెంట్ డిఫరెంట్. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫ్ ఓన్లీ 108 రూపీస్ పడుతుంది మనకి, 108 రూపాయలు మాత్రం. నెక్స్ట్ ఆఫ్ ఐటమ్ అయితే చూడండి, మన వీడియోలో అయితే ఇంతకు ముందు పెట్టిన హైలైట్ గా అయితే సేల్ అయిపోయింది. మొత్తం బేల్ బేల్ గా అయితే కొన్నారు కస్టమర్స్ అయితే వచ్చి విజిట్ చేసి కూడా తీసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకున్నారు. అయితే మనకి విజిట్ చేయాలి, ఒకవేళ అవ్వకపోతే డైరెక్ట్ ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. 4 డేస్ ఆఫర్ ఉంటుంది, 4 డేస్ అయితే మిక్స్ చేయకండి. ఇగో ఇవి చూడండి, ప్యూర్ అరేబియన్ జార్జెట్ బట్ట క్వాలిటీ చూసుకోవచ్చు, అంత హెవీ క్లాత్ ఉంటుంది మనకి. చాలా అయితే చాలా రన్నింగ్ ఐటమ్ ఉంటుంది. ఇవి అయితే ఆఫర్ ధర, ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి రేంజెస్ అయితే అస్సలకి దొరకదు మనకి. ఇవి అయితే అరేబియన్ జార్జెట్ బయట మనకి మార్కెట్ లో 199, 189 రూపీస్ అలాంటి ప్రైజెస్ లో సేలింగ్ అయితే ఉంటుంది. ఇగో చూడండి, ఇప్పటికైతే మనకి ఆఫర్ సేల్ లో తీసుకొని వచ్చినా మనం.
చూడండి ఆల్ ఓవర్ ఇలాంటి మనకి అరేబియన్ జార్జెట్ బట్టలో క్వాలిటీ మాత్రం సూపర్ హిట్ గా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కూడా వస్తాయి చూసుకోవచ్చు. ఇలాంటి 6.30 కటింగ్ తో సహా మొత్తం చీర అనేది మనకి దొరికిపోతుంది. ప్రైస్ అనేది మనకి చాలా అయితే చాలా తక్కువ ఉంటుంది సార్. ఈసారికి అయితే ఛాలెంజింగ్ రేట్లు అయితే తీసుకొని వస్తున్నా. సబ్స్క్రైబర్స్ గురించి ఆఫర్ ఉంటుంది మనకి. కేవలం ఇలాంటి క్వాలిటీ ఇలాంటి రకాలు చూసుకోవచ్చు. ఇవి ఎంత బట్ట ఎంత స్మూత్ క్వాలిటీ. 132 రూపీస్ లో తీసుకొని వాళ్ళే 132 రూపాయలు జస్ట్ ఆఫ్ ఓన్లీ. చూడండి 132 రూపీస్ లో ఇలాంటి ఫ్యాన్సీ రకాల ఫ్యాన్సీ ఐటమ్ అయితే తీసుకొని వాళ్ళే మన షాప్ లలో విజిట్ చేసుకొని చాలా అయితే చాలా మంచి ఉంటుంది మనకి. గ్రేట్ఫుల్ ఆఫర్ అయితే దొరికిపోతుంది చూడండి. ఇంకొకటి ఇది కాశ్మీరీ వర్క్ బ్లౌజ్ ప్లస్ ఇలాంటి అన్మోల్ జార్జెట్ బట్ట వస్తాయి చూసుకోవచ్చు. ఇది కాశ్మీరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. అంత ఫ్యాబ్రిక్ మనకి అంత ప్రీమియం గా క్వాలిటీతో సహా వస్తాయి చూసుకోవచ్చు. ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి. మొత్తం ఆల్ ఓవర్ గా ఎంబోస్ బూటా వస్తుంది. ఆల్ ఓవర్ సారీలో మొత్తం బూటా వచ్చేసి మనకి క్వాలిటీ మాత్రం సూపర్ హిట్ గా వస్తుంది. అన్మోల్ జార్జెట్ బట్ట ఇగో చూడండి. క్లాత్ క్వాలిటీ మాత్రం సూపర్ హిట్. మీరు అనుకోలేని అలాంటి రేట్ కి ఇచ్చేస్తా ఈసారికి అయితే. సబ్స్క్రైబర్స్ కి ఆఫర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక ఇలాంటి ఛానల్ కి మనకి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి రకాలు కావాలంటే కంపల్సరీగా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. ఇగో చూడండి ఇలాంటి ఆల్ ఓవర్ గా మనకి టోటల్లీ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం కాశ్మీరీ వర్క్ బ్లౌజ్. ప్రైస్ అయితే కేవలం మన అక్క చెల్లెల గురించి 249 రూపీస్ జస్ట్ ఓన్లీ 249 రూపాయలు మాత్రం చూసుకోవచ్చు. 249 లో ఇలాంటి ఇంబోస్ బూటా ఐటమ్ తీసుకొని వాళ్ళే ప్లస్ కాశ్మీరీ వర్క్ బ్లౌజ్ వస్తాయి ఇలాంటి ఆల్ ఓవర్ గా జస్ట్ ఆఫ్ ఓన్లీ 249 రూపీస్ పడుతుంది. మళ్ళీ మళ్ళీ మన అడ్రస్ వచ్చేసి మన అక్క చెల్లెలు కొత్త వ్యూవర్స్ గురించి చెప్పేస్తున్నా. మన అడ్రస్ వచ్చేసి న్యూ మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ కి వచ్చినాక తర్వాత కొంచెం ముందుకేస్తే రైట్ సైడ్ లో ఒక షాదా హోటల్ ఉంటాయి. దాని పక్కలో ఒక భారత్ పెట్రోల్ బంక్. దాని పెట్రోల్ పంప్ ఎదురుగా గల్లీలోనే సెకండ్ ఫ్లోర్ లో వచ్చినాక తర్వాత మన షాప్ ఉంటుంది AS Textiles. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ డిస్ప్లే పైన నంబర్స్ ఉంటుంది. ఆ నంబర్స్ కి కాల్ చేసుకొని మీరు మన పర్సన్ కి కూడా పిలుచుకొని రావచ్చు. అయితే కంపల్సరీగా అయితే షాప్ కి విజిట్ అయితే కంపల్సరీ చేయాలి. అది మనకి చేయకపోతే కూడా మీరు డైరెక్ట్ ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. చూడండి సోనా చాందీ ఐటమ్ ఇవి అయితే మనకి హ్యాండ్లూమ్ వెరైటీ వస్తుంది. ప్రీమియం క్లాత్ తో సహా చూసుకోవచ్చు. కలర్ చార్ట్ ఐటమ్ అయితే దీన్ని అద్భుతమైన లక్క కలెక్షన్, అద్భుతమైన లక్క రేట్ లో అద్భుతమైన లక్క కలెక్టెడ్ మనకి వెరైటీస్ అయితే ఉంటది. ఇగో చూడండి ఇలాంటి రకాలు ఇలాంటి కాన్సెప్ట్ లో మనకి ఇలాంటి ప్రైస్ అయితే ఎక్కడికి కూడా దొరకదు. మొత్తం హ్యాండ్లూమ్ బ్లౌజ్, హ్యాండ్లూమ్ వెరైటీ చీర ఉంటది మనకి. కలర్ చార్ట్ చెప్పండి మీరు, అంత బాగా కలర్స్ ఉంటే ఏ కలర్ ఓపెన్ చేయాలో చెప్పండి, ఆ కలర్ ఓపెన్ చేసి చూపిద్దాం ఈ రోజు కస్టమర్స్ కి. చాలా హైలైట్ కలర్స్ అయితే ఉంటుంది. Which one colours, looking of colours అయితే చాలా ఉన్నాయి దీంట్లో చూసుకోవచ్చు. ఆల్ ఆఫ్ కలర్స్, ఇది కలర్, ఈ కలర్స్ చూసుకోవచ్చు. డిఫరెంట్ క్వాలిటీ ఐటమ్, డిజైన్స్ కూడా డిఫరెంట్ గా, వెరైటీ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది సార్. ఈసారికి అక్క చిల్లల బెనిఫిట్ ఉంటుంది, మన బెనిఫిట్ కాదు. ఓన్లీ ఇది 4 డేస్ లో రావాలి, తీసుకోవాలి, వెళ్ళిపోవాలి, లాభం చేసుకోవాలి, అందరు చీరలు అమ్మాలి, ఇల్లులు కట్టుకోవాలి. అలాంటి ప్రైజెస్ కి తీసుకొస్తున్నా చూడండి. మొత్తం ఆల్ ఓవర్ గా ఇలాంటి సారీ ఆల్ ఓవర్ గా డిజైనర్ ప్యాటర్న్ అనేది మనకి దొరుకుతుంది.
ప్రైస్ కూడా కేవలం అయితే కేవలం చాలా తక్కువలో ప్రైస్ తీసుకొని వచ్చిన చూడండి. ఇలాంటి ఆల్ ఓవర్ సారీ వస్తున్నాయి మనకి. దీనిపైన ఇలాంటి జాకెట్, జాకెట్ కి కూడా మొత్తం మగ్గం వర్క్ వస్తున్నాయి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఓన్లీ జాకెట్ బయట తీసుకుంటే 550-600 రూపీస్ జాకెట్ దొరుకుతుంది. ఫుల్ ఆఫ్ వీవింగ్ ఐటమ్ వస్తుంది మనకి. ఇలాంటి జాకెట్ తో సహా మనకి వస్తున్నాయి చూసుకోవచ్చు. దీని రేంజ్ అయితే మనకి రేంజ్ the మాట చేస్తే చాలా తక్కువ ప్రైస్ కి వస్తే వస్తున్నాయి చూడండి సార్. జస్ట్ ఓన్లీ మన అక్క చెల్లెల గురించి 649 రూపీస్ పడతాయి సార్. 649 రూపాయలు ఓన్లీ, కేవలం 649లో ఇలాంటి రకాలు తీసుకొని పోవాలి. జస్ట్ ఆఫ్ ఓన్లీ ఇది AS textiles లో బిగ్గెస్ట్ ఆఫర్ సేల్ నడుస్తున్నాయి కాబట్టి మనకి ఇలాంటి ప్రైస్ లో దొరికిపోతున్నాయి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది మనకి. 649 రూపీస్ పడుతుంది కేవలం 649 రూపాయల్లో ఇలాంటి రకాలు ఇలాంటి ఐటమ్ అయితే మనకి దొరికిపోతున్నాయి. ఆఫర్ రేంజెస్ అయితే ఉంటుంది. ఇవి అయితే చూసుకోవచ్చు. కంపల్సరీగా షాప్ కి విజిట్ చేసి కొనాలి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇంకొకటి నెక్స్ట్ రకాలు చూపిస్తారు చూడండి. ఇప్పుడు ఫ్యాన్సీ రకాల్స్ అయితే ఉంటుంది అన్ని. ఇంకొక మోడల్ వచ్చేసి ఇది ప్యూర్ మనకి బనారసి సిల్క్ ఐటమ్ వస్తాయి చూడండి. ఆల్ ఓవర్ గా బనారసి సిల్క్ లో మనకి కొత్త మోడల్ కొత్త రకాలు అయితే ఉంటది. ఇవి చాలా బాగా సేలింగ్ ఉంటుంది. అందరికీ తెలుసా ఈ వెరైటీ ఏమున్నాయి ఇలా సేల్ అవుతున్నాయి కాబట్టి. తర్వాత కూడా ఒక మంది కస్టమర్స్ అడుగుతారు, దానివల్ల ఒకటి పీస్ ఒప్పి చూపిస్తారు చూడండి. ఈ కలర్ ఇప్పాలి చెప్పండి సార్. చాలా బాగా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, సూపర్ హిట్ గా డిజైనర్ ప్యాటర్న్, డిజైనర్ మోడల్. ఇగో చూడండి, ఇలాంటి ఇవి కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఫుల్ ఆఫ్ ఇలాంటి వివింగ్ వస్తుంది మనకి ఆల్ ఓవర్ గా. ఫుల్ డిజైనర్ వివింగ్ వచ్చేసి ఆల్ ఓవర్. ప్రైస్ ఎంత ఉంటుంది మనకి? జస్ట్ ఆఫ్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ గురించి సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకన్ కి ప్రెస్ చేయాలి, ఇలాంటి ఆఫర్ రేంజెస్ లో తీసుకొని పోవాలి. ఇగో చూడండి, ఆల్ ఓవర్ గా ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ తో సహా ఐటమ్ వస్తుంది బనారసి సిల్క్ లో విత్ వీవింగ్ ఐటమ్. 279 రూపీస్ పడతాయి జస్ట్ ఆఫ్ ఓన్లీ మనకి. 279 రూపీస్ లో ఇలాంటి రకాలు ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఉంటుంది చూడండి. చాలా అయితే చాలా తక్కువ వస్తున్నాయి చూసుకోవచ్చు. జస్ట్ ఆఫ్ ఓన్లీ 4 days offer లో మనకి దొరుకుతుంది. క్వాలిటీ ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. వెరైటీ అయితే చాలా చాలా బాగా సేలింగ్ ఉంటుంది చూడండి. ఇలాంటి కలర్ చార్ట్ అనేది మనకి దొరికిపోతుంది. All of different different colours మాత్రం ఉంటుంది మనకి. 6-8 కలర్స్ మ్యాచింగ్ దొరుకుతుంది. కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 279 రూపీస్ పడతాయి జస్ట్ ఆఫ్ ఓన్లీ మన అక్క చెల్లెల గురించి. ఇవి చూడండి, కొరియన్ సిల్క్ పైన వస్తుంది మనకి. మొత్తం కోరా సిల్క్ అంటారు దీనికి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది మధ్యలో. ఇలాంటి వీవింగ్ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసి దొరికిపోతుంది మనకి. ఇవి వచ్చేసి ఆఫీషియల్ వేర్ ఐటమ్ ఉంటుంది మనకి. కానీ డిజైనర్ ప్యాటర్న్ లో రేట్ అయితే మనకి మీరు అనుకోలే అలాంటి ప్రైస్ కి అయితే తీసుకొని వచ్చిన చూడండి. డిజైనర్ ప్యాటర్న్ ప్రైస్ అనేది మీకు చెప్తే షాక్ అయిపోతారు, అలాంటి రేంజ్ అయితే ఉంటుంది. టూ సైడ్ బార్డర్ వస్తున్నాయి, బిగ్ బార్డర్, గ్యాప్ బార్డర్ తో సహా ఫ్యాన్సీ రకాలు అనేది ఉంటుంది. ఇవి చూసుకోవచ్చు ఆల్ ఓవర్ గా. నా వీడియోస్ లో అయితే అన్లిమిటెడ్ సేలింగ్ ఉంటుంది. 1000 పైన సారీస్ అమ్మేసిన మనం అయితే ఒక్క రోజులోనే ఇది 1 day selling 100,000 above saris sale చేసిన మనం అయితే చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా బ్లౌజ్ కి వచ్చేసి ఇలాంటి సీక్వెన్స్ వర్క్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ చూపిస్తా ఒకసారి చూడండి. కలర్స్ కూడా మనకి చాలా అయితే చాలా బాగా కలర్స్ అయితే ఇచ్చిండు మన అక్క చెల్లెల గురించి అయితే. రెగ్యులర్ ఇలాంటి కొత్త కొత్త రకాల కొత్త కొత్త వెరైటీస్ అయితే మనం తయారు చేస్తూనే ఉంటాం. ఈసారికి కూడా అలాగానే వెరైటీస్ తీసుకొని వచ్చిన చూడండి. ఫ్యాన్సీ రకాల ఐటమ్స్ ఉంటుంది చూడండి సార్. మీరు నమ్మలేని అలాంటి ప్రైజెస్ కి అయితే తీసుకొని వస్తాను నేనైతే ఎప్పటికీ కూడా. ఈసారికి కూడా అలాగానే తీసుకొని వచ్చిన మన అక్క చెల్లెల గురించి ఆఫర్ రేంజెస్ లో అయితే ఉంటుంది. ప్రైజింగ్ the మాట చేస్తే ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫ్ ఓన్లీ 298 రూపీస్ పడతాయి సార్ మనకి, 298 రూపాయలు జస్ట్ ఆఫ్ ఓన్లీ. ఇలాంటి 6 colours to 8 colours matching అనేది దొరికిపోతాయి చూసుకోవచ్చు. ఇలాంటి ఫ్యాన్సీగా కాన్సెప్ట్ ఐటమ్ అయితే మనకి దొరుకుతుంది. 298 రూపీస్ ఛాలెంజింగ్ రేట్ లో ఇస్తున్నా చూసుకోండి. మార్కెట్ మొత్తం తిరిగి రావాలి, మనకి షాప్ లో తీసుకొని పోవాలి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 298 రూపీస్ పడుతుంది మనకి, తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో ఉన్నాయి చూడండి. ఇంకొకటి క్యాట్లాగ్, ఇది క్యాట్లాగ్ లో మనకి box item with catalogue item వస్తాయి చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా రేట్ చెప్తే షాక్ అయిపోతారు, అలాంటి ప్రైస్ ఐటమ్ ఉంటుంది చూసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ జూట్ క్వాలిటీ పైన వస్తుంది మనకి, కింద పైన టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఎలా కూడా వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు మీరు. Full of washable quality, washable item అనేది మనకి దొరికిపోతుంది. ప్రైజింగ్ కూడా చాలా తక్కువలో తీసుకొని వచ్చిన సార్. ఇది కూడా, ఇది అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, మీరు అంత తొందరగా అయితే అంత తొందరగా బుక్ చేసుకోవాలి, ఇలాంటి ఐటమ్ తీసుకోవాలి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 249 రూపీస్ పడతాయి సార్ మనకి. 249 రూపీస్ లో with catalogue with box item తీసుకొని పోవాలి. మన అక్క చెల్లెలు తీసుకోవాలి, పండుగ చేసుకోవాలి. ఇలాంటి ఐటమ్స్ లో అయితే చూసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ గా designer pattern, designer model with catalogue with box, మొత్తం కాంబో ఐటమ్ ఇస్తున్నా. నేను ఇచ్చిన రేట్లు అయితే మొత్తం మార్కెట్ తిరిగినంటే కూడా దొరకదు, అంత గ్యారంటీతో సహా చెప్తున్నా నేనైతే చూసుకోవచ్చు. కలర్ చార్ట్ ఎంత బాగా ఉంటది మనకి, డిఫరెంట్ డిఫరెంట్ ఇలాంటి కలర్స్ మాత్రం దొరికిపోతుంది. ఆల్ కలర్స్ రేంజ్ అనేది మనకి చాలా అయితే చాలా తక్కువ రేంజ్ లో అయితే తీసుకొని వచ్చిన జస్ట్ ఆఫ్ ఓన్లీ 249 రూపీస్ పడతాయి సార్. ఇలాంటి కాన్సెప్ట్ మనకి 249 రూపాయల్లో తీసుకొని పోవాలి చూడండి. చాలా మంచి ఐటమ్స్ అయితే ఉంటుంది. ఈసారికి అయితే కంపల్సరీ షాప్ కి విజిట్ చేసుకొని కొనుక్కొని వెళ్ళండి మీరు, ఎందుకంటే ఇలాంటి రకాలు మళ్ళీ మళ్ళీ దొరకదు మనకి. ఇంకొక రకాలు చూడండి, ఇది ప్యూర్ మనకి డోరేమాన్ పట్టు, మొత్తం డోరేమాన్ పట్టు డైమండ్ సిల్క్ పైన వస్తుంది మనకి. క్వాలిటీ ఐటమ్ మాత్రం చాలా అయితే చాలా బాగుంటది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మనకి. ఒక పీస్ అయితే ఇప్పి చూపిస్తా, ఇప్పటిది కూడా అవసరం లేదా దీనికి, దాని తర్వాత కూడా ఒక పీస్ ఇప్పి చూపిస్తా. మన అక్క చిల్లలు అందరి గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి ఒక ఓపెన్ చేసుకొని ఆఫర్ రేంజెస్ లో అయితే తీసుకొని వస్తున్నా చూడండి. క్వాలిటీ ఐటమ్ అంతా ప్రీమియం ఉన్నాయి చూడండి మీరు. ప్యూర్ ఒరిజినల్ పట్టు ఐటమ్ వస్తుంది మనకి, కానీ చాలా అయితే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొని వచ్చిన చూడండి సార్. ఈసారికి అయితే చాలా బెనిఫిట్ రేంజెస్ అయితే ఉంటుంది మనకి. ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎవరైనా తీసుకున్న వాళ్ళైతే వాళ్ళ లాభమే లాభం ఉంటుంది వాళ్ళకి అయితే. ఈజీగా 5000 నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకొని రన్ చేపించుకోవచ్చు. అలాంటి మనకి టిప్స్, అలాంటి వెరైటీస్, అలాంటి ఐటమ్స్ అయితే ఇచ్చేస్తాను నేనైతే. చాలా అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది చూడండి. ఇది కూడా మనకి బెనిఫిట్ రేంజెస్ లో తీసుకొని వచ్చిన జస్ట్ ఆఫ్ ఓన్లీ మన అక్క చెల్లెల గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి 339 రూపీస్ పడతాయి సార్ మనకి. 339 రూపీస్ లో ఇలాంటి పట్టు రకాలు తీసుకొని పోవాలి చూడండి వచ్చి. Just of only 339 rupees offer pricing ఉంటుంది మనకి. 4 డేస్ తర్వాత ఇలాంటి రేంజ్ దొరకదు చూడండి. తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నా మనకి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి, ఇలాంటి ఆఫర్ కొనుక్కొని పోవాలి. ఇది ఒక ఐటమ్ ఉంటుంది మనకి, ఫ్యాన్సీ రకాలు అయితే ఉంటుంది. ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైసింగ్ లో తీసుకొని వచ్చిన ఇవి కూడా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఇలాంటి డిజైనర్ ప్యాటర్న్ అనేది ఉంటుంది మనకి. కలర్స్ డిజైన్స్ మాత్రం సూపర్ హిట్ గా ఉన్నాయి చూసుకోవచ్చు. ఏదైనా కలర్ ఓపెన్ చేసినా అంటే ట్రెండింగ్ కలర్స్ ఉంటుంది అన్ని. ఏది కూడా ఓపెన్ చేస్తే బాగుంటది. ఇదే కలర్ ఓపెన్ చేసి చూపిద్దాం మనం ఒకటి చూసుకోవచ్చు. అంతా డిజిటల్ ఫ్యాబ్రిక్ లో మనకి అంత ప్రీమియం క్లాత్ ఐటమ్ అయితే చూసుకోవచ్చు. ఓపెన్ చేయాలి అయితే లేదు, అంత బాగా ఐటమ్ ఉన్నాయి. చూస్తేనే చెప్పాలి ఇచ్చేసే సార్ అన్ని ఉన్నాయి అన్ని అనాలి, అలాంటి ఐటమ్ ఉంటది మనకి.
చాలా అయితే చాలా తక్కువ ప్రైస్ కి అయితే తీసుకొని వచ్చిన చూడండి. Offer designer variety, designer pattern చాలా తక్కువ రేంజెస్ లో ఇలాంటి ప్రీమియం క్వాలిటీస్, గ్యాప్ బార్డర్ మధ్యలో మొత్తం మనకి Kalamkari design with flora digital print తో సహా వస్తున్నాయి చూడండి. కింద పైన టూ సైడ్ మొత్తం ఆల్ ఓవర్ వివింగ్ బార్డర్ వస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ మనకి క్యాటలాగ్స్ లలో కాంబోలలో 600 650 రూపీస్ సేలింగ్ ఉంటుంది హోల్సేల్ లో మార్కెట్ లో ఇలాంటి ఐటమ్స్. కానీ మనం ఇస్తున్న ప్రైజెస్ అయితే ఎవ్వరు కూడా ఇవ్వలేని మనకి అలాంటి రేంజెస్ లో అయితే తీసుకొని వచ్చిన చూడండి. చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే ఉంటుంది మనకి, ఆఫర్ ధరలు కూడా ఉంటుంది దాంతో పాటునే. ఇంకొకటి ఇది సబ్స్క్రైబర్స్ గురించి స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొని వస్తూనే ఉంటాయి ఇప్పటికీ కూడా. మన అక్క చెల్లెలు అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తారు, దానివల్ల నేను కూడా మన అక్క చెల్లెలకి ఇలాంటి ఆఫర్ ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చి ఇస్తాం. అయితే ఈసారికి కూడా అలాగనే ఆఫర్ ఉంటుంది మనకి. జస్ట్ ఆఫ్ కేవలం మన అక్క చెల్లెలకి 449 రూపీస్ పడతాయి, 449 రూపాయలు మాత్రం. ఇలాంటి ఫ్యాన్సీ రకాల ఐటమ్ చూసుకోవచ్చు. 8 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇలాంటి మొత్తం క్యాటలాగ్ తీసుకోలేదు ఉంటుంది. జస్ట్ ఆఫ్ ఓన్లీ 449 రూపీస్ పడుతుంది మన గురించి. ఇంకొకటి ఇది మగ్గం వర్క్, మొత్తం మనకి బాగి సిల్క్ అంటారు దీనికి చూసుకోవచ్చు. బాగి సిల్క్ లో కొత్త ఐటమ్ వస్తున్నాయి. ఇది మొత్తం మగ్గం work jacket with catalogue combo item. ఇది కూడా మనకి సగంకి సగం రేట్ లో ఇచ్చేస్తున్నా సార్. సగంకి సగం ప్రైజెస్ అయితే ఉంటుంది ఈసారికి అయితే చూసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ గా సిరోస్కి డిజైన్ వస్తుంది. ఒక పీస్ ఇప్పి చూపిద్దాం మనం ఎలా ఉంటది క్వాలిటీ వెరైటీ కోసం చూసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ గా సిరోస్కి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలాంటి టజల్స్ వస్తుంది పళ్ళుకి పైన వచ్చేసి చూసుకోవచ్చు. ఒక పీస్ ఇస్తాం మనం. ఇలాంటి ఆల్ ఓవర్ గా సారీ డిజైన్ చూసుకోవచ్చు. అంత ప్రీమియం సారీ డిజైన్ వస్తుంది మనకి. ఆల్ ఓవర్ సారీలో మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది దొరికిపోతాయి చూసుకోండి. ఇలాంటి ఆల్ ఓవర్ గా చీర ఉంటుంది. దీనిపైన వచ్చేసి ఇలాంటి మగ్గం వర్క్ జాకెట్, ఎంత హెవీ జాకెట్ అనేది మనకి దొరుకుతాయి చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ప్రైజింగ్ the మాట చేస్తే ప్రైస్ అయితే మనకి ప్రైస్ ఎలా ఉండాలి, ఫ్రీ లెక్క ఉండాలి, ఎలాంటి ప్రైస్ లో ఇస్తున్నా చూడండి. కస్టమర్స్ గురించి స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొని వస్తూనే ఉంటాం. ఈసారికి కూడా అలాగనే స్పెషల్ వెరైటీ స్పెషల్ ఆఫర్ తో సహా ఉంటుంది చూడండి. మొత్తం ఇలాంటి మనకి మగ్గం work jacket plus point colour chart చూసుకోవచ్చు సార్. కలర్స్ ఎలా ఉంటుంది మనకి, అన్ని రన్నింగ్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ వస్తుంది. కలర్ కడితేనే హాయ్ హలో how are you అనాలి అందరు కస్టమర్స్. ఇంగ్లీష్ లో చెప్పాలి, అలాంటి కలర్స్ అయితే దొరికిపోతుంది. Price just of only 379 rupees పడతాయి సార్ మనకి. 379 రూపాయలు ఇలాంటి ఐటమ్ అయితే తీసుకొని ఇవ్వాలి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 379 రూపీస్ పడుతుంది మనకి. 379 రూపాయలు ఇలాంటి రకాలు తీసుకొని ఇవ్వాలి మన షాప్లలో వచ్చి. ఇంకొక ఐటమ్ చూడండి మనకి ప్యూర్ జల్వా క్రేప్. ఇది జల్వా క్రేప్ అయితే దీనికి ఎక్స్ప్లెయిన్ చేయాలి, చూపించాలి, అంత సీన్ అంత అవసరమే లేదా మనకి అయితే. తర్వాత కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడొచ్చు. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంటుంది మనకి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 189 రూపీస్ పడతాయి సార్, 189 రూపాయలు మాత్రం. ఇలాంటి ప్యూర్ జల్వా క్రేప్ ఐటమ్ మనకి మార్కెట్ లో 220 235 రూపీస్ సేలింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ మార్కెట్ మొత్తం తిరగాలి. దాని తర్వాత AS Textiles ఈ మదీనా ఛానల్ సబ్స్క్రైబర్స్ కి సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరీగా మన షాప్ కి రావాలి, మళ్ళీ ఆఫర్ తీసుకొని పోవాలి. చూసుకోవచ్చు కలర్ చార్ట్ ఎలా ఉంటుంది. 10 కలర్ సెట్ వస్తుంది, అన్ని వేరే వేరేగా కలర్స్ మాత్రం దొరికిపోతుంది. ప్రైజింగ్ వచ్చేసి జస్ట్ ఆఫ్ ఓన్లీ 189 రూపీస్ పడుతుంది మనకి, 189 రూపాయల్లో చూసుకోవచ్చు. ఇలాంటి అంత మంచి కాన్సెప్ట్ మనకి దొరికిపోతుంది. అయితే ఇంకా ఏం కావాలి మన అక్క చెల్లెల గురించి ఇలాంటి ఆఫర్స్ కొనుక్కొని పోవాలి. తొందర తొందర షాప్ కి రావాలి. 189 రూపీస్ ఇలాంటి జల్వా క్రేప్ ఐటమ్ తీసుకొని పోవాలి మన షాప్ నుంచి అయితే.
ఇంకొక ఐటమ్ చూడండి, ఇది ఫ్యాన్సీ రకాలు మొత్తం మనకి కింద వీవింగ్ బార్డర్ వస్తుంది, బనారస్ పటోలా పైన వస్తుంది చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా బనారస్ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి మనకి ఈ ఐటమ్ తీసుకొని బుటిక్ వాళ్ళ కస్టమర్స్ మన అక్క చెల్లెలు అయితే ఫ్రాక్స్ కోసం, డిజైనర్ బుటిక్ కోసం చాలా మంది అయితే యూస్ చేస్తారు. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో ఈ రోజు వచ్చేసి జస్ట్ ఆఫ్ ఓన్లీ 294 రూపీస్ పడతాయి సార్. 294 లో ఇలాంటి big border item with plus ఇలాంటి మొత్తం వీవింగ్ చూడండి సార్, అంత ఫినిషింగ్ తో సహా వీవింగ్ ఐటమ్ వస్తుంది. పట్టు బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ గా క్లాత్ క్వాలిటీ చీర అయితే చాలా బాగుంటది. జస్ట్ ఆఫ్ ఓన్లీ 294 రూపీస్ లో ఇలాంటి ఐటమ్ అయితే ఎవరు కూడా నమ్మలేను సార్. అలాంటి రేంజెస్ లో అయితే తీసుకొని వస్తాం మనం అయితే. ఈసారికి కూడా అలాగనే తీసుకొని వచ్చిన చూడండి. ఇలాంటి ఆఫర్ ప్రైజెస్, ఇలాంటి రేంజెస్ అయితే ఎక్కడికి కూడా దొరకదు మార్కెట్ లో, అంత గ్యారంటీతో సహా ఇస్తాం మనం. అలాగనే ప్రైజెస్, అలాగనే రేట్స్, అలాంటి ఐటమ్స్ అయితే only for only AS textiles మాత్రం దొరుకుతుంది మనకి చూసుకోవచ్చు. ఇలాంటి కాన్సెప్ట్ ఎలా ఉంటుంది మనకి, ఇంత బాగా కలర్ కాంబినేషన్, ఇంత బాగా వెరైటీ, ఇంత బాగా రేట్లు అయితే ఏ షాప్లలో కూడా దొరకదు. విత్ ఆఫ్ క్వాలిటీ ఇస్తాం మనం. క్వాలిటీ కోసం అయితే కస్టమర్స్ వచ్చి తీసుకుంటారు అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంటది మన షాప్ లో అయితే. ఒకసారి మీరు విజిట్ చేసుకొని మన షాప్ నుంచి పర్చేస్ చేయండి, మీకు ఐడియా అయిపోతుంది నాకు అక్కడ ఏం దొరుకుతుంది, ఏం వెరైటీస్ ఉంటుంది, ఇలాంటి ప్రైజెస్ ఉంటుంది అని. ఈ యొక్క ఐటమ్ ఉంటుంది చూడండి, ఇది మొత్తం ప్యూర్ బనారస్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది మనకి. కాన్సెప్ట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది చూసుకోవచ్చు. అన్ని వేరే వేరేగా కలర్స్ మాత్రం దొరికిపోతుంది. ఇలాంటి కలర్ చార్ట్ చూసుకోవచ్చు, అన్ని వేరే వేరేగా లైట్ అండ్ డార్క్ రెండు కలర్స్ కలిపి వస్తుంది మనకి. ఓన్లీ లైట్ కలర్స్ కాకుండా ఇలాంటి డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంటుంది చూసుకోవచ్చు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. మొత్తం all over weaving item fancy fabric లో ఇలాంటి మొత్తం బనారస్ లో క్రంచీ క్లాత్ పైన వస్తాయి చూసుకోవచ్చు, చందేరి సిల్క్ పైన. రేట్ మాత్రం జస్ట్ ఆఫ్ ఓన్లీ మన అక్క చిల్లల గురించి 349 రూపీస్ పడతాయి సార్. 349 రూపాయలు మాత్రం జస్ట్ ఆఫ్ ఓన్లీ చూసుకోవచ్చు. ఇలాంటి డిజైనర్ ఫ్యాన్సీ రకాల ఐటమ్ 349 లో మొత్తం మార్కెట్ తిరిగి వచ్చినంటే కూడా దొరకదు మనకి. కానీ మన షాప్ AS textiles లో మనకి 349 రూపీస్ లో ఇలాంటి ఐటమ్స్ రావాలి, కొనుక్కొని పోవాలి చూడండి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 349 రూపీస్ ఇలాంటి ఫ్యాన్సీ రకాల ఐటమ్స్ అయితే మనకి. ఆఫర్ ప్రైజింగ్, ఆఫర్ రేంజెస్ అయితే కావాలంటే AS textiles లో కంపల్సరీ ఒక్కసారి అయితే విజిట్ చేసుకొని ఇలాంటి ఐటమ్స్ రకాలు తీసుకోవాలి. ఇగో ఇది ఒకటి సిల్వర్ శ్రీవల్లి పట్టు అంటారు దీనికి, చాలా అయితే చాలా బాగా సేలింగ్ అయితే ఉంటుంది. ఇది ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. ఈ కాన్సెప్ట్, ఈ క్వాలిటీ, ఈ రకాలైతే మనకి మార్కెట్ దొరకదు. మెయిన్ ఆఫ్ పాయింట్ నా ప్రైజే దొరకదు సార్. ఎందుకంటే నా ప్రైజింగ్ ఎలా ఉంటది అంటే ఫ్రీ లెక్క. అందరు కస్టమర్స్ కి నేను ఇలా ఆఫర్ చెప్తా, అలాంటి ఆఫర్స్ తోనే ఇస్తా చూడండి. కస్టమర్స్ కి excuse me miss, see this piece only for 399 rupees, 399 రూపాయలు ఇలాంటి ఐటమ్ తీసుకొని పోవాలి చూడండి. ఇలా ఫ్యాన్సీ రకాలు మొత్తం మనకి ప్యూర్ పట్టు రకాలు ఉంటుంది. ఇలాంటి రేంజ్ లో మొత్తం మార్కెట్ తిరిగి వచ్చినంటే కూడా దొరకదు. కలర్ చార్ట్ చూసుకోవచ్చు, ఎలా బాగా కలర్స్ అయితే ఉంటుంది. కలర్స్ చూడండి మనకి చాలా బాగుంటుంది కలర్స్.
జస్ట్ ఆఫ్ ఓన్లీ 399 రూపీస్ లో. ఇలాంటి రేట్ తో సహా ఇలాంటి డైలాగ్ చెప్పి అమ్మాలి. Excuse me miss, see this piece, only 399 rupees. AS Textiles లో ఇలాంటి బ్లాస్టింగ్ ఆఫర్స్ అయితే దొరికిపోతుంది. కంపల్సరీగా షాప్ కి విజిట్ చేసి కొనుక్కోండి ఇలాంటి ఐటమ్స్ అయితే. ఇంకొకటి ఇవి చూడండి, బనారసి పట్టు ఐటమ్. ఇవి ఎక్స్క్లూజివ్ ఐటమ్ వస్తుంది మనకి. మొత్తం మార్కెట్ నడుస్తున్నాయి 1200, 1500 అలాంటి ప్రైజెస్. కానీ నేను ఇచ్చిన ప్రైస్ లో అయితే మీరు షాక్ అయిపోతారు ఈరోజు. అలాంటి ప్రైస్ లో ఐటమ్ అయితే ఉంటుంది. చూడండి, బట్ట క్వాలిటీ అయితే నేను చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత బాగా క్లాత్ క్వాలిటీ ఐటమ్ అయితే మనకి ఉంటది. ఇగో చూడండి, ఆల్ ఓవర్ ప్యూర్ ఫ్యాబ్రిక్ లో ఇస్తున్నా నేనైతే ఈ ఐటమ్. ఈ ఐటమ్ లో మనకి పేరు పెట్టాలి, ఇలాంటివి ఉన్నాయి అలాంటివి ఉన్నాయి కాబట్టి చెప్పాలి, ఇది అవసరమే ఉండదు. రింగ్ నుంచి గుంజొచ్చు చీర, మనం చేతిలో పెట్టుకుంటాం కదా, ఆ రింగ్ నుంచి మీరు చీర గుంజొచ్చు. అంత స్మూత్ ఉంటది, అంత లైట్ వెయిట్ క్వాలిటీ ఉంటది మనకి. చాలా ప్రీమియం ఐటమ్ అయితే ఉంటుంది. ఈ వెరైటీ అయితే మీరు అస్సలకి మిస్ చేయకండి, ఎందుకంటే hot cake selling item. Hot cake అయితే ఎంత హాట్ కేక్ సెల్లింగ్ ఉంటుంది మన షాప్ లో అయితే చూసుకోవచ్చు. ఇలాంటి జాకెట్ పైన కూడా మొత్తం డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ గా. సారీ మొత్తం ఇలాంటి డిజైనర్ ప్యాటర్న్ అనేది ఉంటది. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి ఒకసారి. కలర్స్ మాత్రం ఎన్ని కలర్స్ కూడా మనకి చాలా బాగుంటుంది సార్, చూసుకోవచ్చు. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ మ్యాచింగ్ దొరికిపోతుంది మనకి. ఇలాంటి ఫ్యాన్సీ రకాలతో సహా బనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉంటది చూడండి. అన్ని different different colours, different different designs. ఇలాంటి రకాలు కావాలంటే కంపల్సరీ AS Textiles లో ఒకసారి విజిట్ చేయాలి. ఒకసారి విజిట్ చేసిన అంటే మనకి ఆల్ ఆఫ్ ఇలాంటి blasting offer, blasting range, blasting rates అయితే దొరికిపోతుంది. ప్రైజింగ్ the మాట చేస్తే ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫ్ ఓన్లీ మన అక్క చెల్లెల గురించి ఆఫరే ఆఫర్. ఈసారికి అయితే బంబ్లాస్ట్ ఆఫర్ ఉంటుంది, చూసుకోవచ్చు. క్వాలిటీ ఐటమ్ రకాలు ఎలా ఉన్నాయి, అబ్బో సారీ చూస్తే ఓపెన్ చేయాలి అనిపిస్తుంది సార్. అలాంటి చీరలు, అలాంటి క్వాలిటీ, అలాంటి డిజైన్స్ అనేది దొరికిపోతుంది. ప్రైజింగ్ అయితే జస్ట్ ఆఫ్ ఓన్లీ 744 రూపీస్ పడుతుంది, 744 రూపాయలు మాత్రం జస్ట్ ఆఫ్ ఓన్లీ. చూసుకోవచ్చు. ఇలాంటి డిజైనర్ వెరైటీ 744 లో ఎవరైనా కూడా ఇస్తే మనకు వచ్చి ఫ్రీలో కొనుక్కొని వెళ్ళొచ్చు మీరు, అంతా గ్యారంటీ. చూడండి, జస్ట్ ఆఫ్ ఓన్లీ 744 రూపీస్. ఇలాంటి రకాలు మనకి premium quality item with design తో పాటు ప్రీమియం క్వాలిటీ కూడా ఇస్తాలి, అలాంటి ఐటమ్ ఉండాలి. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది విత్ క్రష్ లో సహా వస్తాయి చూడండి. మొత్తం క్రష్ లో మనకి ఇలాంటి కలంకారీ ప్యాటర్న్ డిజైన్స్ అనేది దొరికిపోతుంది. ఫ్యాన్సీ రకాలు ఉంటది. ఇవి అయితే మార్కెట్ లో లేని ఐటమ్ మనకి మన షాప్ లో దొరుకుతుంది. ఇవి డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. ఏ డిజైన్ ఓపెన్ చేయాలి అర్థమైతే లేదు, అన్ని డిజైన్స్ లో కూడా బాగున్నాయి మనకి. ఈ కలర్ ఓపెన్ చేద్దాం, ఇప్పుడు దాకా చేయలే. చాలా బాగా ఐటమ్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి, వెరైటీ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ ఐటమ్ కి అయితే మీరు కోపంలో కూడా వచ్చి బండ పైన కూడా వచ్చిందంటే ఖరాబ్ అవ్వదు. డాక్టర్ మందిది గ్యారంటీ, నేను చీర అమ్మినంత వరకు గ్యారంటీ ఇస్తాం మనకి. ఇలాంటి fancy fabric with crushing cloth పైన వస్తుంది, క్రంచీ క్లాత్ పైన వస్తుంది మనకి ఆల్ ఓవర్ గా చూసుకోవచ్చు. కింద బార్డర్ లో కూడా మొత్తం ఆల్ ఓవర్ క్రష్ వస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ రకాల ఐటమ్ ఉంటది. కింద మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తే ఇలాంటి బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్ గా. కలర్ చార్ట్ కూడా చూపిస్తా ఒకసారి, కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఫ్యాన్సీ కలర్స్ మాత్రం దొరికిపోతుంది ఆల్ ఆఫ్ గా మనకి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఆఫర్ రేంజెస్ లో ఆఫర్ అయితే ఇలాంటి ఆఫర్ ఉండాలి. ఆఫర్ కూడా మొత్తం మార్కెట్ తిరగాలి, దాని తర్వాత AS textiles లో రావాలి. మొత్తం మనం నీళ్ళు తాగి మళ్ళీ ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ తీసుకొని పోవాలి. అది కూడా బెస్ట్ ఆఫర్స్ లో చూసుకోవచ్చు. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ మనకి దొరుకుతుంది ఆఫర్ ప్రైజెస్ లో. తక్కువ నుంచి తక్కువ ఆఫరే ఆఫర్ ఉంటుంది. ఈసారికి సబ్స్క్రైబర్స్ గురించి ఇస్తున్నా ఇది కూడా ఆఫర్. మనమైతే నోరు నుంచి చెప్పలేని దీని రేట్ అయితే అంత తక్కువ ఉంటుంది. జస్ట్ ఆఫ్ ఓన్లీ 554 రూపీస్ పడుతుంది. 554 రూపాయలు మాత్రం ఇలాంటి ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఐటమ్ తీసుకొని పోవాలి. ఫ్యాన్సీలో మొత్తం కలంకారీ ప్లస్ ఇలాంటి సీక్వెన్స్ వర్క్ ఐటమ్. ఇవి అయితే మనకి లిమిటెడ్ స్టాక్, ఎక్కువ స్టాక్ కూడా లేదా, లిమిటెడ్ ఉంటుంది. చూసుకోవచ్చు. మొత్తం ఇలాంటి సీక్వెన్స్ వర్క్ పైన మొత్తం ఇలాంటి క్వాలిటీ వస్తుంది మనకి. క్లాత్ క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటది మనకి. ప్రైజింగ్ చేస్తే ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు మన అక్క చెల్లెలు అయితే. ఈ వీడియో అయితే ఓన్లీ 4 డేస్ స్పెషల్ ఆఫర్ గురించి తీసుకొని వచ్చినా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ గా ఇలాంటి కింద పైన 2 సైడ్ బార్డర్, కింద సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇలాంటి మొత్తం కొంగు పాటు ఇలాంటి చీర వస్తున్నాయి మనకి. మొత్తం ఆల్ ఓవర్ గా పెన్సిల్ ప్రింట్ డిజైన్ అనేది దొరికిపోతుంది మధ్యలో మనకి చూసుకోవచ్చు. క్లాత్ క్వాలిటీ మాత్రం ఆల్ ఓవర్ 365 డేస్ యూజ్ చేసుకోవాలి, అలాంటి క్లాత్ క్వాలిటీ దొరుకుతుంది. క్లాత్ క్వాలిటీ బట్టల గురించి మన కాడైతే ఇష్టం పడాలి అవసరమే ఉండదు మనకి. కంపల్సరీ రావాలి, తీసుకోవాలి, ఇలాంటి ఆఫర్స్ లాభం తినాలి కంపల్సరీగా. ఎందుకంటే ఇది సంవత్సరంలో ఒకసారి వస్తాయి ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి ధరలు అయితే మనకి జస్ట్ ఆఫ్ ఓన్లీ 279 రూపీస్ పడతాయి సార్. 279 రూపాయలు మాత్రం మనకి ఆఫర్ ప్రైజింగ్ ఉంటుంది చూసుకోండి. ఇలాంటి రేంజెస్, ఇలాంటి ఆఫర్స్ అయితే ఎప్పటికీ కూడా దొరకదు మనకి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 279. మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నా, ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేయాలి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి ఆఫర్స్ మనకి దొరుకుతుంది. ఇంకొకటి, అబ్బో ఏం వెరైటీ ఉన్నది సార్ ఇది. అందరు కళ్ళు తిరిగి పడిపోవాలి, ఒక టాటా గ్లూకోజ్ తాగాలి, తర్వాత మన షాప్లలో వచ్చి తీసుకోవాలి. ఇగో చూడండి, ఇలాంటి రకాలు, ఇలాంటి ఐటమ్ ఎక్కడికి కూడా దొరకదు. షాపింగ్ మాల్స్ లో దొరికేది ఐటమ్ నేను మీకు ఇక్కడ ఇచ్చేస్తున్నా. మన షాప్లలో ఫ్యాన్సీ రేట్స్ లలో మనకి తక్కువ ప్రైజెస్ లో ఐటమ్ అయితే ఇస్తున్నా చూడండి. మొత్తం గ్యాప్ బార్డర్, 3 స్టెప్ బార్డర్ వస్తుంది, మధ్యలో సీక్వెన్స్ వస్తుంది ఆల్ ఓవర్ గా. క్వాలిటీ చూడండి సార్, అంతా ప్రీమియం క్లాత్ ఉంటుంది ఇది. షాపింగ్ మాల్ లో మీరు తీసుకుంటే 1200, 1500 నుంచి తక్కువకి అయితే మీకు ఇవ్వలేను. కానీ నేనైతే మీకు ఈరోజు షాపింగ్ ప్రైస్ ఆఫర్ అయితే ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. ఆఫర్ ఏమంటారు అది మనకి చూపిస్తా ఈ రోజు అయితే. అయితే ఈ ఛానల్ పైన కంపల్సరీగా కస్టమర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి కమెంట్స్ పెట్టినా అనుకో, మంచి కమెంట్స్ వాళ్ళకి ఇంకా ఇలాంటి ఆఫర్స్ కూడా తీసుకొని వస్తూనే ఉంటాం మనం అయితే. అయితే చూసుకోవచ్చు, కలర్ చార్ట్ ఎంత బాగా ఉంటుంది. ఓ సారీ చూస్తే అదిరిపోవాలి, అలాంటి చీర ఉంటుంది సార్. నిజం అంటున్నా, కళ్ళు తిరిగిపోతుంది చీర చూసుకొని. అంత బాగా కలర్ చార్ట్, అంత బాగా ఐటమ్ అయితే ఉంటుంది మనకి చూడండి. కలర్ చార్ట్ సూపర్ హిట్ గా ఉన్నాయి. చీర కట్టినా అంటే ఐశ్వర్య లెక్క కనబడాలి, అలాంటి చీర ఉంటది మనకి. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంటుంది సార్. ఆఫర్ రేంజెస్ లో మనకి ఇలాంటి ఐటమ్స్ తీసుకొని వస్తూనే ఉంటాం. జస్ట్ ఆఫ్ ఓన్లీ 619 రూపాయలు, 619 రూపీస్ లో ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ షోరూమ్ ఐటమ్ మన షాప్ లో వచ్చి తీసుకొని పోవాలి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 619 లో తీసుకొని పోవాలి. అది కూడా ఆఫర్ ప్రైస్ లో డబల్ రేట్ లో అమ్మొచ్చు మీరు తీసుకో, ఎంత గ్యారంటీ చెప్తున్నా నేనైతే. ఇంకొకటి ఇవి చూడండి, మొత్తం బ్రాసో పైన వస్తుంది ఇది, కింద మొత్తం బ్రాసో బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లో మధ్యలో ఇలాంటి డిజైన్, బ్లౌజ్ కాంట్రాస్ట్ గా ఇస్తారు చూసుకోవచ్చు. ఒక పీస్ కూడా ఇప్పి చూపిస్తా.
ఇది కూడా మనకి ఛాన్స్ రేట్ లో తీసుకొని వచ్చిన 650, 450 రూపీస్ అలాంటి ప్రైజెస్ అయితే సేల్ అయింది బాక్సెస్ లో. కానీ ఈసారికి మనకి స్పెషల్ ఆఫర్ ఉంటుంది. స్పెషల్ 4 డేస్ ప్లస్ మన సబ్స్క్రైబర్స్, మన అక్క చెల్లెల గురించి ఇలాంటి సేల్ ఆఫర్ తీసుకొని వచ్చిన చూడండి. ఆల్ ఓవర్ గా ఇలాంటి చీర వస్తుంది మనకి డిజైనర్ లో. మళ్ళీ ఇలాంటి జాకెట్, జాకెట్ పైన కూడా ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది మనకి. కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటది, చూసుకోవచ్చు. చాలా రన్నింగ్ మోడల్ అయితే ఉంటుంది. ఇవి కూడా మనకి కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగా కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి సార్. కలర్స్ మాత్రం సూపర్ హిట్ గా వస్తుంది మనకి. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. 6 కలర్స్ మ్యాచింగ్ దొరుకుతుంది. ప్రైస్ అనేది జస్ట్ ఆఫ్ ఓన్లీ మన అక్క చెల్లెల గురించి ప్రైస్ పడుతుంది 349 రూపీస్, 349 రూపాయలు మాత్రం చూసుకోవచ్చు. ఇలాంటి కాన్సెప్ట్ ఐటమ్ 349 లో మార్కెట్ మొత్తం తిరిగినంటే కూడా దొరకదు మనకి. జస్ట్ ఆఫ్ ఓన్లీ 349 లో మన షాప్ లో వచ్చి తీసుకొని పోవాలి. ఇగో ఇలాంటి కాన్సెప్ట్ వస్తుంది. జస్ట్ ఆఫ్ ఓన్లీ 349 రూపీస్ పడుతుంది మన షాప్ లో అయితే. అయితే మొత్తం వీడియోలో ఎంత వెరైటీస్ కవర్ అయితే అంత కవర్ చేసి చూపించేసిన నేనైతే. రన్నింగ్ ఐటమ్స్ అయితే టకటక స్క్రీన్ షాట్ తీసి పెట్టి మీరు ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. లేకపోతే మన షాప్ కి విజిట్ చేసి కూడా డైరెక్ట్ మీరు కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఎంత వీడియోలో అయితే మొత్తం వీడియోలో ఐటమ్స్ అయితే చూపించలేను నేను. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఛానల్, ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి వెరైటీస్ అయితే కంపల్సరీగా దొరుకుతూనే ఉంటాయి. Thanks for watching.